ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉద్యోగ మేళాలను నిర్వహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో జనవరి నుంచి పేదలకు ఇరవై ఐదు లక్షల వరకు వైద్య బీమా సౌకర్యాన్ని కల్పించనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. ప్రభుత్వ వైద్య రంగంలో సేవలందించేందుకు యువత ముందుకు రావాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. నంది అవార్డులు, నంది నాటకోత్సవాలను త్వరలో పునరుద్దరిస్తామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రకటించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉద్యోగ మేళాలను నిర్వహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఏలూరు జిల్లాలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నిన్న పాల్గొన్నారు. అనంతరం ప్రజావేదిక వద్ద జరిగిన సభలో ప్రసంగించారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తోందని తెలిపారు.
రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాన్నాం. మొన్నే విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు జరిగింది. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. అప్పటికి ఎనిమిది లక్షల ఎనభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఈ రోజు ఈ రెండు అయితే దగ్గర దగ్గర ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాలు పెడుతున్నాం.
తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. రాష్ట ప్రభుత్వం ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఫ్యూచర్ సిటీలో నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించేందుకు ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ పర్యటనలో పలువురు కేంద్ర మంత్రులతో పాటు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలను కూడా ముఖ్యమంత్రి ఆహ్వానించనున్నారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అలాగే హైదరాబాద్లోని గాంధీభవన్లో ఈ ఉదయం పది గంటలకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పీసీసీ కార్యవర్గ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొంటారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపై పార్టీ శ్రేణులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారని ఆ పార్టీ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ మంత్రులు నారా లోకేష్, వి అనిత ఢిల్లీలో పర్యటిస్తున్నారు. నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకున్న మంత్రులకు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యులు స్వాగతం పలికారు. మంత్రులు లోకేష్, అనిత ఈరోజు కేంద్ర మంత్రులు అమిత్ షా, శివరాజ్ సింగ్ చౌహాన్లను కలవనున్నారు. పార్లమెంట్లో వారితో సమావేశమై ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను కారణంగా జరిగిన నష్టంపై వివరించనున్నారు. అలాగే పత్తి, మొక్కజొన్న, అరటి ధరలు తగ్గడంతో రైతులు పడుతున్న ఇబ్బందులను కేంద్ర వ్యవసాయ మంత్రికి వివరించి ఆదుకోవాలని కోరనున్నారు.
ఆంధ్రప్రదేశ్లో జనవరి నుంచి పేదలకు ఇరవై ఐదు లక్షల వరకు వైద్య బీమా సౌకర్యాన్ని కల్పించనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా కోట బొమ్మాళిలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల్ని లబ్దిదారులకు మంత్రి నిన్న అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య సహాయం అవసరమైన వారికి ఆర్థిక చేయూతను అందించేందుకు సహాయనిధి ఉపయోగపడుతుందని తెలిపారు. కోటబొమ్మాళి నియోజకవర్గంలో ఇప్పటివరకు రెండు కోట్ల రూపాయల సాయాన్ని ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా అందించినట్లు అచ్చెన్నాయుడు తెలిపారు. ప్రభుత్వ వైద్య రంగంలోకి సేవలందించేందుకు యువత ముందుకు రావాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. కృష్ణా జిల్లా చిన్న అవుటపల్లిలోని ఒక కళాశాల ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమాజంలో వైద్య వృత్తికి గౌరవం, ప్రాధాన్యత ఉందన్నారు. వైద్య విద్యను అభ్యసించిన విద్యార్థులు అంకితభావంతో రోగులకు సేవలందించాలన్నారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతగానో కృషి చేస్తున్నాయన్నారు. పేద విద్యార్థులకు నాణ్యమైన వైద్య విద్యను అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో వైద్య కళాశాలలను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరముందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ శ్రేణులకు నిర్వహించిన శిక్షణా తరగతుల్లో మంత్రి నిన్న పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ
భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ మరొక నలభై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లేటువంటి యువ నాయకత్వాన్ని కూడా పెంచాలనేటువంటి ఆలోచనతోటి కార్యకర్తలను కూడా ఎడ్యుకేట్ చేయాలని, ప్రజా సమస్యల్ని గుర్తించి వాటిని ఏ రకంగా పరిష్కారం చేసి ప్రజల మన్ననలు పొందాలి అనేటువంటి విభిన్నమైనటువంటి టాపిక్స్ ని రెండు రోజుల పాటు శిక్షణా తరగతులు ఇవ్వడమే కాకుండా స్వయంగా నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆ బ్యాచ్ లో పాల్గొని వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
కళాకారులు, సాంకేతిక నిపుణులను గౌరవించేందుకు నంది అవార్డులు, నంది నాటకోత్సవాలను త్వరలో పునరుద్దరిస్తామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రకటించారు. ముంబైలో జరుగుతున్న సీఐఐ బిగ్ పిక్చర్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో మంత్రి నిన్న పాల్గొని చలనచిత్ర పర్యాటక రంగంలో రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే సినిమా షూటింగులకు అత్యంత అనుకూలమైన రాష్ట్రంగా మారుస్తామని స్పష్టం చేశారు. ప్రొడక్షన్ నుంచి ప్రదర్శన వరకు పరిశ్రమను బలోపేతం చేసేందుకు సమగ్రమైన కొత్త ఫిల్మ్ టూరిజం పాలసీని త్వరలో ఆవిష్కరిస్తామని తెలిపారు. బీచ్ల నుండి నదుల వరకు, తీర్థయాత్రల నుండి హిల్ స్టేషన్ల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సహజ సౌందర్యం, సాంస్కృతిక వారసత్వాలకు అద్భుతమైన ప్రాంతమని వివరించారు.
ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలకు ప్రాధాన్యతనిస్తూ మేడారం అభివృద్ది పనులను చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మేడారం అభివృద్ది పనులపై హైదరాబాద్లోని ముఖ్యమంత్రి నివాసంలో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రహదారులు, విద్యుత్ స్తంభాల ఏర్పాటు, గద్దెల చుట్టూ దారులు, భక్తులు వేచి చూసే ప్రదేశాలు తదితర అంశాలకు సంబంధించిన పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని పేర్కొన్నారు. నిర్దేశిత సమయంలోనే పనులు పూర్తి కావాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అంతర్జాతీయ బానిసత్వ నిర్మూలన దినంగా ఈరోజు పాటిస్తున్నాం. బానిసత్వాన్ని నిషేధించి రెండు శతాబ్దాలైనప్పటికీ కొత్త రూపాలలో ఇంకా కొనసాగుతోంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ రెండవ తేదీన మానవ అక్రమ రవాణాపై ఐక్యరాజ్యసమితి ఒక తీర్మానాన్ని ఆమోదించింది. అప్పట్నుంచి డిసెంబర్ రెండవ తేదీని అంతర్జాతీయ బానిసత్వ నిర్మూలన దినంగా ప్రకటించారు. వెట్టి చాకిరీ, బాల కార్మికులు, అక్రమ రవాణాల రూపంలో ఇంకా బానిసత్వం కొనసాగుతున్న విషయాన్ని అందరికీ తెలియజేసి దీనిని నిర్మూలించేందుకు ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు ఈ సందర్భంగా పలు అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాయి. వాతావరణం. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు సమీపంలో కొనసాగుతోందని, ఇది ఉత్తర దిశగా కదులుతూ ఈరోజు ఉదయంలోగా వాయుగుండంగా బలహీనపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈదురుగాలు ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్లో ముప్పై నుంచి నలభై, గరిష్టంగా యాభై, రాయలసీమలో ముప్పై నుంచి నలభై, గరిష్టంగా యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
వాయుగుండం ప్రభావంతో తెలంగాణలోని దక్షిణ, తూర్పు ప్రాంత జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. దక్షిణ ప్రాంత జిల్లాల్లోని కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ పరిధిలోని ఆలయాల్లోనూ తిరుమల తరహాలో భక్తులకు అన్నప్రసాదాలు అందించాలని టీటీడీ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ అధికారులను ఆదేశించారు. టీటీడీ పరిధిలోని ఆలయాల్లో జరుగుతున్న అభివృద్ది పనులపై ఈవో తిరుమలలో నిన్న సమీక్ష నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉద్యోగ మేళాలను నిర్వహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో జనవరి నుంచి పేదలకు ఇరవై ఐదు లక్షల వరకు వైద్య బీమా సౌకర్యాన్ని కల్పించనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు.
ప్రభుత్వ వైద్య రంగంలో సేవలందించేందుకు యువత ముందుకు రావాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. నంది అవార్డులు, నంది నాటకోత్సవాలను త్వరలో పునరుద్దరిస్తామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.